ఈ ఫోటోలు కనిపిస్తున్న వీడిని చూడండి. వీడు ఒక చిన్న పాపకి తండ్రి. వీడు ఏం చేశాడంటే, నాకు తెలిసి ఇలాంటి పని ఏ మనిషి ఏ జంతువు కూడా చేయదేమో, అలాంటి పని చేశాడు. తన కన్న కూతుర్ని కన్న ప్రేమతో కాకుండా కామంతో చూశాడు. ఆ అమ్మాయిని అలా చేయాలని చెప్పేసి తను నిద్రపోతున్న సమయంలో రాత్రిపూట ఆ అమ్మాయిని వేరే చోటుకి తీసుకెళ్లి ఆ అమ్మాయితో అలా ప్రవర్తించాడు. ఆ అమ్మాయి తన కన్న తండ్రి ఏంటి ఇలా చేస్తున్నాడని చెప్పేసి చిన్న అమ్మాయి ఏం చేయాలో తెలియక గట్టిగా అరిచేసరికి ఎక్కడ అందరికి చెప్పేస్తుందేమో అని చెప్పేసి ఆ అమ్మాయిని అక్కడికక్కడే చంపేశాడు ఆ కన్న తండ్రి. అసలు ఇది మరి ఎక్కడ ఇతర రాష్ట్రాలు కాదు, మన తెలంగాణ మహబూబాబాద్లో జరిగింది. అసలు దీన్ని ఏం చేయాలంటారు? నాకు తెలిసి ఈ రోజుల్లో ఒక అమ్మాయికి భద్రత లేదు. ఎస్ are no? మీరు ఒక్క కామెంట్ చేసి వెళ్ళండి, భద్రత ఉందా లేదా? Yes or no? Me comment కోసం నేను వెయిట్ చేస్తుంటాను.